ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వం బలభద్రపురం బిక్కవోలు మండలం తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో పింఛల్ల పంపిణీ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ద్వారా పంపిణీ చేయడం జరిగింది తెల్లవారుజామున ఐదు గంటల నుంచి పింఛల్ల కార్యక్రమం మొదలుపెట్టి పూర్తి చేయడం జరిగింది ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలలో భాగంగా పింఛన్ల పెంపు కార్యక్రమం ఎన్నికల హామీ ప్రకారం మూడు వేలు నుంచి నాలుగు వేలుకి పెంచడం జరిగిందని దివ్యాంగుల పింఛను మూడు వేల నుంచి ఆరు వేలకు పెంపుదల చేయడం జరిగిందని అన్నారు ठीक hmm. 14 hmm. hmm. నమస్కారం ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పెన్షన్లు పెంచుతామని స్పష్టమైన హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి చివరిలో మూడు వేల రూపాయలు ఇచ్చిన పెన్షన్ని ఇవాళ నాలుగు రూపాయలకి పెంచివడం జరుగుతోంది అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది అది కూడా ఒకటో తేదీన వాలంటీర్లు ఎవరూ లేకుండానే సచివాలయ సిబ్బందితో కూటమి నాయకుల సహకారంతో ఉదయం ఐదు గంటలకు మొదలుపెట్టి ఎనిమిది తొమ్మిది అయ్యేటప్పటికి పూర్తి చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఇవాళ మెక్కోలు మండలం బలబద్దపురం గ్రామంలో ఈ కార్యక్రమంలోనే పాల్గొనడం జరిగింది ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాలో రెండవ స్థానంలో ఉంది దాదాపుగా డెబ్బై శాతం ఇప్పటికే పంపిణీ పూర్తయింది ఈ మండలానికి సంబంధించి పదివేల ఆరు వందల నలభై ఆరు పెన్షన్లు ఉన్నాయి దాని నిమిత్తం నాలుగు కోట్ల నలభై లక్షల యాభై ఐదు వేల రూపాయలని ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది గతంలో జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగదు అదేవిధంగా ప్రభుత్వ పరిపాలన స్తంభించిపోతుంది విధంగా ప్రవర్తించడం జరిగింది కానీ ఈ రోజున అటువంటి ఏమీ లేకుండా సక్రమంగా సజావుగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇది నాలుగో నెల సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది చిత్తశుద్ధి ఉంటే ఏ పనైనా సాధ్యం అనేది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు అదేవిధంగా ఇవాళ విజయవాడ వరద బాధితులను ఆదుకోవడంలో కానీ ముఖ్యంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చూడడం జరుగుతూ ఉంది ఈ వారంలోనే పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కానీ ఇతర కార్యక్రమాలు రైతులకి ధాన్యం బకాయిలు చెల్లించడం కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు పంపిణీ చేయడం కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలని అన్నమాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది దీనికి చంద్రబాబు నాయుడు గారి సమర్థత చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధి కారణమని తెలియజేస్తా ఉన్నాం